తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిది?
చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు. తులారాశి వాళ్ళకి ఈ రోజున సాంఘిక సంబంధాలు బాగుంటాయి, మైత్రి సంబంధాలు బలపడతాయి, కొత్త స్నేహితులు అవుతారు, సంఘంలో గుర్తింపు గౌరవం ఏర్పడుతుంది, ఆశించిన ఫలితాలు అనుకూలంగా ఉంటాయి, వృత్తిపరంగా మీకు అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. సంఘంలో కొంత ఒక ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారం, అలాగే ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు, ఇవన్నీ కూడా మీకు ఇంకా అభివృద్ధి కొరకు ఉపయోగకరంగా ఉంటూ ముందుకు పెడతాయి. అనుకున్న సమయంలో అనుకున్న పనులు సాధించడానికి మీకు అనుకూలంగా ఉంటుంది. కళాకారులకు అనుకూలం.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదో తెలియజేస్తారా?
విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆలోచనలు ఎక్కువ శాతం ఆరోగ్యం మీద కేంద్రీకరించుకుంటారు. అలాగే తీర్చవలసిన రుణాల మీద ఎక్కువ అనుకోని phone calls, unwanted fraud calls కూడా వీలైనంత వరకు దూరంగా ఉండాలి. మిమ్మల్ని ఆ రకంగా రహస్యంగా ఇబ్బంది పెట్టడానికి వ్యక్తులు చేసే ప్రయత్నాల వల్ల కూడా కొంత మానసిక ప్రశాంతత అనేది తగ్గే అవకాశం ఉంది. కనుక ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించడం, శత్రువుల మీద విజయం సాధించే నైపుణ్యాలు పెంచుకోవడం, అలాగే న్యాయపరమైన విషయాల మీద దృష్టి కేటాయించడం, రోగనిరోధక శక్తిని పెంచుకోవడం మొదలైన విషయాల్లో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి సమస్యలున్నా అధిగమించవచ్చు. ముఖ్యంగా వృత్తి చేసే ప్రదేశాల్లో వ్యక్తులతో ఎదుర్కొనే ఇబ్బందులు అనేవి అధికంగా ఉండే అవకాశం ఉన్న రీత్యా ఆ ప్రదేశంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
ధనస్సు రాశి. ఇక ధనుసు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయమ్మా?
సంతానం యొక్క అభివృద్ధి కొరకు ఎక్కువ ఆలోచిస్తారు. ఇన్వెస్ట్మెంట్స్ కోసం, కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కోసం మీరు చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. మీ క్రియేటివిటీ పెంచుకోవడానికి కూడా ప్రయత్నాలు అనేవి చేస్తారు. ఆ నేపథ్యంలో మీరు ముఖ్యంగా మీ తండ్రి గారి యొక్క సలహా సంప్రదింపుల కొరకు ప్రయత్నం చేస్తారు. ఆధ్యాత్మిక వ్యక్తుల బ్లెస్సింగ్స్ కొరకు కూడా ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళతారు. తండ్రితో కలిపి ఆలోచనలు చేసి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. ఏది ఎలా ఉన్నా ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అయితే ఒకటి కనబడుతుంది. అలాగే విద్యార్థులు విద్యా సంబంధమైన విషయాల్లో కానీ, అలాగే సంతానం యొక్క ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్తే అన్ని విధాలా అనుకూలంగా.